హాయ్ హలో అందరికీ కూడా good morning, welcome to Ramakrishna tarot. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. లేట్ అయింది, చాలా లేట్ లేట్ అయింది, కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దు అందరు కూడా. మార్నింగ్ వచ్చే వీడియో అంటే ఆఫ్టర్నూన్, అంతకుముందుకు ఆఫ్టర్నూన్ వచ్చేది, ఇక ఇప్పుడు లేట్ అయిపోయింది. కొత్తగా చూసేవాళ్ళు మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చా అండ్ టీలు టిఫిన్లు అయినాయా? ఏం చేస్తారు? బ్రేక్ఫాస్ట్ అయిందా? అదే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయా? పనులన్నీ అయిపోయినాయా? ఓకే, ఎట్లున్నారు మరి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎప్పుడు కూడా మీ మీరు అందరూ కూడా మీ ఆదరించే అభి మీ ఆదరణ, మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రామకృష్ణ టారోట్ని ముందుకు తీసుకెళ్ తీసుకెళ్లే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, bell button all and press చేయండి. ఓకేనా? Thank you. And me love and support ఎప్పుడు కూడా నాకు ఇట్లనే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్ నిన్న సెవెన్ ఓ క్లాక్కి లైవ్ చేస్తాను, కొన్ని అంటే కొంచెం వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, సో అందుకని నేను చేయలేదు అట్లా అని చెప్పేసి ఏమనుకోవద్దు. మరి ఏం చేస్తున్నారు అక్క, ఇంకా వీడియో రాలేదు అని చెప్పేసి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? అండ్ వచ్చేసి కొత్తగా మనకు హైప్ వచ్చింది తెలుసు కదా, లైక్ చేసి హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే గా నెంబర్ కనబడే నెంబర్కి కాల్ చేసి కాల్ ఆర్ వాట్సాప్ చేసి మీ మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవాల్సి వస్తుంది, అది మీ రీడింగ్. ఓకేనా? నేను చెప్పేది టైమ్లెస్ రీడింగ్, దీనికంటూ టైం స్పెషల్గా అనేది ఏం లేదు. అండ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ రీడింగ్లో both of you, male female or others, ఇంకా మ్యారీడ్ అయి ఉండొచ్చు, లవర్స్ అయి ఉండొచ్చు, ఇంకెవరైనా అయి ఉండొచ్చు. ఇన్ కేస్ ఎవరి గురించి అయినా సరే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది అన్నమాట. దీనికి వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు, మేల్కి ఫీమేల్కి వాళ్ళకి వీళ్ళకి అని అదర్స్ అని తేడా ఏమీ లేదన్నమాట. అట్లా అని చెప్పేసి చెప్తున్నాను, ముందే చెప్తున్నాను. ఈ కంటెంట్ అందరికి సంబంధ కంటెంట్ అని కాదు, ప్రతి ఒక్క వీడియో కూడా అందరికి సంబంధించిన వీడియోనే. దాని గురించి మనం మరి ఆలోచించద్దు, మరి ఎట్లుంటుంది మనతోటి గట్లనే ఉంటుంది. ఓకేనా? సరే, ఈరోజు అక్క టాపిక్ ఏంటి అని అంటే ఆ టాపిక్ గురించి అయితే మాట్లా మాట్లాడుకుందాం. చెప్పేస్తా, లేట్ చేయదలుచుకోలేదు, ఎందుకనంటే చాలా వరకు జర్రంతా ఇక హెల్త్ అంటే అక్కో ఎప్పుడు హెల్త్ అంటావు, మళ్ళీ ఇట్లా వీడియోలు ఇట్లా బంద్ చేస్తావు ఏమనుకుంటారు. గట్ల కాదు, నేను గట్ల వేయను, కానీ అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఇంకా మీ ముందుకు వీడియో చేయాలి కాబట్టి మీ ముందుకు వచ్చిన. ఓకేనా? Thank you, thank you so much. Me love and support ఉంటున్నందుకు, me love and support ఎప్పుడు కూడా ఇస్తున్నందుకు thank you. అట్లనే మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం, మరి ముచ్చట బాగా అయిపోయింది, కంటెంట్లోకి వెళ్ళిపో వెళ్ళిపోదాం.
యూనివర్స్ మీతో ఏదో చెప్ చెప్పాలి చెప్పాలనుకుంటుందంట. మీ యూనివర్స్ మీతో మాట్లాడాలనుకుంటుందంట. మీతో ఏదో మీకేవో మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారట. ఓకేనా? మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటి అన్నది ఈరోజు మీ గురించి, మీ పర్సన్స్ గురించి యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏందో ఈరోజు అయితే మనం స్పెసిఫిక్గా దానిపైనే వీడియో చూద్దాం. అండ్ ఈ వీడియో కనుక మిస్ అయితే మీరు చాలా కోల్పోవాల్సి ఉంటుంది. ఓకేనా? Don't miss it. ఓకేనా? సరే మరి చూసేద్దాం. Thank you universe, thank you angels, gratitude. ఓం నమః శివాయ. అందరూ కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి అబ్బా, కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Thank you. First first heart break వచ్చింది. Three of swords, page of swords, seven of pentacles, the empress. Universe మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నారు చూద్దాం. ఓకేనా? Magician, ace of swords. దీంట్లోంచి మీకు రెజనెట్ అయిన పాయింట్స్ తీసుకొని మీరు క్లైమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనబడే అక్కడ కనబడి nine three four six five zero వన్కి కాల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నిజంగా గట్టిగానైతే ఎవరికో టైం అయితే చేంజ్ కాబోతుంది. The chariot. నేను ముందు కాస్త ఎక్కువసేపు మాట్లాడిందంటే మీకు ఫాస్ట్గా రీడింగ్ ఇచ్చేస్తాను అర్థం. ఓకేనా? అదనమాట. ఓకే మరి చూద్దాం యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటంటే, దీంట్లో అందరికీ ఒకటే పాయింట్ మీద రెజనెట్ కావాలని లేదు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయారు మీ పర్సన్స్ ఎవరైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, మీ మధ్యలో ఎవరైతే మొత్తానికి ప్రేమ పోయింది అని అనుకునే వాళ్ళు, మొత్తానికి ప్రేమ లేదు కట్ అయిపోయింది అనుకునే వాళ్ళకి ఇప్పుడిప్పుడు కొత్తగా కొద్దిగా మీ గురించి ఆలోచనలు ఉన్నట పడ్డారట, మీ గురించి థింక్ చేస్తున్నారట, ఆలోచిస్తున్నారు. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది మీ గురించి థింక్ చేయడం, స్పై చేయడం అయితే మొదలుపెట్టారు. ఓకేనా? స్పై చేస్తున్నారు మీ మిమ్మల్ని కావచ్చు, వాట్సాప్ కావచ్చు, డీపీ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఏదైనా కావచ్చు, స్పై చేస్తున్నారు. కొంతమంది వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఎదురు చూస్తున్నారు. మీరు మీరు అక్కడి నుంచి ఈగో, ఇక్కడ నుంచి ego, two side both both of side of అంటే ఇద్దరి నుంచి కూడా ఈగో ఉంటే మరి ఎవరు కాంప్రమైజ్ కావాలి మధ్యలో? నేను కాంప్రమైజ్ కావాలన్నా చెప్పురు మరి. ఈగో ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ కాండి, లేదంటే అంటే తెగేదాకా లాగితే తెగిపోతుంది. ఇది కూడా గుర్తుంచుకోండి. ఏదైనా సరే అది లాజిక్గా ఆలోచిస్తే రిలేషన్షిప్ కావచ్చు, అండ్ లవ్ కావచ్చు, అండ్ ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఓకేనా? తెగేదాకా లాగితే తెగిపోద్ది. నువ్వా నేనా, నువ్వా నేనా అంటే నేనా నువ్వా ఏదో ఒకటి అయితే, నువ్వు నేనైతే నేను నువ్వైతే అన్నట్టు అయిపోతుంది అనమాట. తెగేదాకా లాక్కోకండి. ఎందుకంటే యూనివర్స్ ఎవరికి ఈ మెసేజెస్ అందజేస్తుంది అంటే బ్రేక్ అయిపోయింది, డెసిషన్ తీసుకుంటాను అనుకునే వాళ్ళు కొంత కొంతమంది పర్సన్స్ ఉన్నట్లయితే వాళ్ళ కోసం అయితే ఆ డెసిషన్ తొందరపడి తీసుకోకండి అమ్మా అని చెప్పేసి యూనివర్స్ అయితే మీకు మెసేజ్ అయితే చేస్తున్నారు. అండ్ స్పై చేస్తున్నారు మిమ్మల్ని. ఆ స్పై చేస్తున్నారు, ఎందుకు స్పై చేస్తున్నారు? కొంచెం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అర్థం కాకపోతే పర్సనల్ రీడింగ్కి స్లాట్స్ తీసుకోండి, ఓకేనా? ఓకేనా? దానికైతే పేమెంట్ అయితే ఛార్జబుల్ అవుతుంది, ఫ్రీ అయితే కాదు. ఇదైతే జనరల్ రీడింగ్, ఓకే అదనమాట. కొంతమంది వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు మీరు ఎట్లా ఉన్నారో, మీరు ఏం ఆలోచిస్తున్నారో, మీ మైండ్లో ఏం తిరుగుతుందో ఇన్ కేస్ మీ పర్సన్స్ మైండ్లో కూడా గదే రన్ అవుతుందట. మరి నెక్స్ట్ వచ్చేసి కొంతమంది కోర్ట్ కేసులు, కోర్టు ఇష్యూస్ ఏవైతే ప్రాబ్లమ్స్ స్ట్రక్ అయ్యి అవి ఫేస్ చేస్తున్నారో, ఏవైతే ఈక్వాలిటీ లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు, ఈక్వల్ టేక్ లేదు, గివ్ అండ్ టేక్ లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు, కోర్టు కేసులలో ఉన్నారో వాళ్లకు కొన్ని సమస్యలు అయితే ఏదైతే బర్డన్స్ ఫేస్ చేస్తారు, ఇబ్బందులు ఫేస్ చేస్తారు, సమస్యలు అయితే ఫేస్ చేస్తారంట. కొంచెం బాధగానైతే అట్లాంటి స్ట్రబుల్ స్ట్రబుల్స్ స్ట్రగుల్స్ బాధలు, సపరేషన్స్ తీసుకోవాల్సిన టైం వచ్చుద్దంట. కాస్త జాగ్రత్తగా ఉండండి. కొంచెం అంటే చూసి మీరు ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చూసి the empress, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఈ ఈక్వల్ టేక్ అయితే ఏదైతే మీరు అనుకుంటున్నారో దానికి కొంచెం సపరేషన్ ఉంటుంది. చూ చూద్దాం మరి మీ టైం మారుతుందా లేదంటే నేను లాస్ట్కి చెప్తాను, ఓకేనా? And the Empress, Empress and Queen of Swords. మీరు కొంతమందిని ఇష్టపడి ఉండొచ్చు అండ్ లవ్ చేసి ఉండొచ్చు, మీకు ప్రపోజల్స్ ఉండొచ్చు, మనీ పరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, ఉద్యోగ ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఓకేనా? మీరు ఏదైనా చేసినప్పటికీ మిమ్మల్ని ఒకరు అంటే శాసించేవాళ్ళు, కూసో అంటే కూసోవాలి, లేవంటే లేవాలి, పడుకో అంటే పడుకోవాలి, ఇక ఏం చేయమంటే గది చేయాలి. గట్లాంటి వాళ్ళైతే మిమ్మల్ని కంట్రోల్ చేసి మిమ్మల్ని హ్యాండిల్ చేసి మీ మైండ్ని మీ మైండ్ సెట్ని సెట్ చేసే వాళ్ళు మీ పర్సన్స్ అయితే ఎవరో ఉన్నారంట. ఆ పర్సన్స్ నుంచి మీరు రిమూవ్ కావడానికి కొంచెం అయితే ప్రయత్నం చేయండి. ఎప్పుడు ఒకళ్ళ చేతిలో ఉండడం తప్పితే మనకి ఇంకేం రాదా? కొత్తగా నేర్చుకోర్రబ్బా, జర మారుండ్రి. And <clears throat> nine of wands, nine of wands, Temperance, ఓకేనా? నైన్ ఆఫ్ ఫ్యాన్స్ చాలా ఏమంటారు సపరేషన్స్, బాధలు, ఇబ్బందులు, గోసలు అన్నీ అంటే ఎట్లున్నాయంటే చాలా నలిగిపోతున్నారు ఆర్థికంగా, మానసికంగా. స్ట్రెస్ ఒకటి కాదు, రెండు కాదు, అన్ని సమస్యలు వచ్చి నెత్తి మీద పడితే ఎట్లుంటాయి, అట్లా కొంతమంది సపరేషన్గా ఫీల్ అవుతున్నారట. వాళ్ళకి కూడా కొద్దిగా బెటర్ మూమెంట్ అయితే వస్తుందంట. అది ఎప్పుడు వస్తుంది అన్నది నేను ట్వంటీ ట్వంటీ సిక్స్కి మళ్ళీ అంటే అప్పటికి వీడియోని అయితే చేస్తాను. బట్ టైం అయితే మారుతుంది, అందరికీ కూడా టైం మారుతుంది. ఆ టైం మారుతా అన్నది ఎందుకు చెప్తున్నాను లాస్ట్లో చెప్తాను, ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను, ఓకేనా?
అండ్ మెజిషియన్, ఓకేనా? కొంతమంది చాలా బాగా ఆలోచిస్తున్నారు, ఒక స్టెబిలిటీ తీసుకోవాలనుకుంటున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, అంటే మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే ఏంటి, మీ గురించి మీ పర్సన్స్ కొంతమంది ఆలోచించట్లేదు, మమ్మల్ని ప్రేమించట్లేదు, మమ్మల్ని లవ్ చేయట్లేదు అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఆమె కావచ్చు, ఆయన కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మిమ్మల్ని అయితే మీ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ గురించి మ్యా మ్యానిపులేట్ చేసుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఓకేనా? ఆలోచించట్లేదు అని మీరు అనుకుంటున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళకి చాలా బాధ్యతగా ఆలోచిస్తున్నారు, చాలా బరువులు అంటే బాధ్యతగా బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇంట్లో బాధ్యతలు కావచ్చు, బయట కావచ్చు, అన్ని బర్డెన్స్ హోల్డ్ చేసుకోవాలి కదా. అట్లాంటి కొంచెం కష్టంగానే ఉంది. ఆ కష్టమైన లైఫ్ని కూడా ఇష్టంగా ఫేస్ చేస్తున్నారు కొంతమంది. కొంతమంది మీ మీ మధ్యలో మిడిల్ ఈస్ట్ పర్సన్స్ అయితే ఉన్నారు. ఆ మిడిల్ ఈస్ట్ పర్సన్స్ ద్వారా కూడా మీ పర్సన్స్ అనేది ఏం మీకు ఏం చెప్పలేక, ఏం చేయలేక అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాల్సిన టైం అయితే వచ్చింది. అట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది పర్సన్స్ మీ వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకోవట్లేదు, ఎదుటి వాళ్ళ పైన ఏది డిపెండ్ అయ్యి వాళ్ళు చెప్పేది వాళ్ళ డెసి వీళ్ళ డెసిషన్ లాగా మార్చుకుంటున్నారబ్బా. జర్రంత జాగ్రత్తగానైతే ఉండుర్రి, ఓకేనా? అండ్ వచ్చేసి లాంగ్ డిస్టెన్స్, ఓకేనా? కొంతమందికి మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయి టూ ఇయర్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు, కొంతమందికి నైన్ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు, చాలా డేస్ అవుతుంది, ఫైవ్ మంత్స్ కావచ్చు, ఓకేనా? ఫైవ్ మంత్స్ కావచ్చు, టూ మంత్స్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, ఓకేనా? వాళ్ళకైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఒక స్టెబిలిటీ అనేది అయితే రాబోతుంది, మారబోతుంది, లైఫ్ అయితే మారబోతుంది, ఓకేనా? అది చెప్తాను. అండ్ కొంతమంది ఆర్థికంగా నలిగిపోతున్నారు, అర్థమవుతుందా? మారబోతుంది. వాళ్ళు ఎట్లా ఎట్లా మీ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ నుంచి డిస్టెన్స్ వెళ్ళిపోయిన వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వచ్చుద్దంట, అర్థమవుతుందా? ఒక క్లారిటీ అయితే వస్తుంది, అర్థమవుతుందా? ఆర్థికంగా నలిగిపోయే వాళ్ళకి అండ్ స్టెబిలిటీ లేని వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీకు జాబ్ పర్పస్ ఏదన్నా ఆఫర్స్ అయితే ఉంటాయి, ఓకేనా? వీళ్ళందరికీ కూడా, మీ అందరికీ కూడా కొంతమందికి దీంట్లో టైం అయితే మారబోతుంది. ఫైనాన్షియల్గా, కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా ఎవరైతే చూస్తున్నారో కొంతమందికి టైం అయితే మా మారబోతుంది. కొంతమంది లైఫ్లో అయితే చేంజ్ కాబోతున్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది కొంతమంది కొంతమందిలో కొంతమంది రిమూవ్ అయితే కాబోతున్నారు. ఇక మరి వాళ్ళు ఎవరెక్క వాళ్ళ పేరు ఏమైనా తెలుసా అంటే నాకు తెలియదు. మన వీడియోని అందరూ వాచ్ చేస్తూ ఉంటారు, మరి అందులో ఎవరు ఏంటి అన్నది మనకు తెలియదు. స్పెసిఫిక్గా వీళ్ళు అని నేను చెప్పలేను. మీరు కాల్ చేస్తే కాలర్ మీ రీడింగ్ మీరు తీసుకోవాలనుకుంటే your wish, అది కూడా మీ ఇష్టం, నేను చెప్పను తీసుకోండి అని చెప్పేసి నేను చెప్పేది నాకు అవసరం లేదు. మీ ఇష్టం ఉంటే మీరు తీసుకుంటే మీ రీడింగ్ ఏందో మీకు వస్తుంది, ఓకే? అంత అంతవరకు చెప్పగలుగుతా. మరి అక్క టైం ఎట్లా మారుతుంది అంటే ఇక్కడ వీల్ ఆఫ్ the fortune, మీరు చెడులో ఉంటే మంచిలోకి మారుతారు, మంచిలో ఉంటే చెడు కర్మలోకి చేంజ్ అవుతారు. ఇదన్నమాట మ్యాటర్, అర్థమైందా? ఇది మరి మీకు యూనివర్స్ నుంచి మెసేజెస్ అయితే గిట్లున్నాయి మరి, ఓకేనా?
మరి చూద్దాం మెసేజెస్ ఏమున్నాయో, ఇవి కూడా చూస్తాం. Yes, thank you universe. కొంతమందికి మైండ్లో చాలా డిప్రెషన్ మైండ్లో అంటే ఉన్న వాళ్ళకి మెడిటేషన్, మీరు మెడిటేషన్ తీసుకోండి, కొంచెం కూల్గా ఆలోచించండి, నెమ్మదిగా ఆలోచించండి, మెడిటేషన్ చేయండి. అంటే మెడిటేషన్ ద్వారా మీకు కొన్ని ఆన్సర్స్ అయితే ఉంటా వస్తాయి అని చెప్పేసి ఆన్సర్స్ అయితే మెడిటేషన్ చేయండి, చాలా ప్రశాంతంగా ఆలోచించండి. కొన్ని ఆన్సర్స్ అయితే మీ మైండ్కి అయితే వస్తాయంట. మీరు ప్రశాంతంగా అయితే నెమ్మదిగానైతే ఆలోచించండి. నెమ్మదిగా ఆలోచిస్తే మీకు మీ మైండ్ ఏదైతే చెప్తుందో అదే ఆన్సర్గా తీసుకోండి, ఓకేనా? నో, కొంతమందికి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే నెగిటివ్ థింక్ చేస్తున్నారో, నెగిటివ్గా ఆలోచిస్తున్నారో, నెగిటివ్గా ఆలోచించకండి అబ్బా, అర్థమవుతుందా? నెగిటివ్ థింగ్స్ అనేది మైండ్లోంచి తీసి బయట పడేయరు, డస్ట్బిన్లో పడేయరు. లేకపోతే ఆ నెగిటివ్ థింగ్స్ ద్వారానే ఏమంటారు కదా, మంచి చెడు అవుతుంది, చెడు మంచి అవుతుంది. అర్థమవుతుందా? నెగిటివ్ థింక్ అనేది చాలా డేంజరస్, దాన్ని అయితే తీసేసేయండి. ఎప్పుడైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, రిమైండ్ పాజిటివ్, పాజిటివ్గా. ఇంకా మనకి ఇక్కడ రిమైండ్ పాజిటివ్ అయితే రాలేదు, బట్ రిమైండ్ పాజిటివ్గా ఆలోచించండి అని నేను చెప్తున్నా. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించినప్పుడే కదా మనకు పాజిటివ్ వచ్చేది. Ask for ask for help from others, వేరే వాళ్ళ హెల్ప్ అంటే తీసుకోవాల్సిన అవసరం వస్తుందంట. ఏ విషయమైనా కావచ్చు, ఒక ఏంది బాధ్యతను నిలబెట్టుకోవడానికి కావచ్చు, ఇంకా దేనికైనా కావచ్చు, ఇప్పుడు కోర్టు వ్యవహారాలన్నా కావచ్చు కదా, దాని గురించి కావచ్చు, వేరే వాళ్ళ హెల్ప్ అవసరం ఉంటుందంట. వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోవాల్సిన అవసరం వస్తుందట, తీసుకోండి, ఓకేనా? వెయిట్, ఆగండి, తొందరపడి తొందర తొందరపడి డెసిషన్స్ ఇంత ముందుకు వచ్చింది మనకు ఏంది, మీరు తొందరపడకండి అబ్బా. మీరు తొందరపడి అక్కడున్న పర్ పర్సన్కి నేను నచ్చలేదేమో, ఇక్కడున్న పర్సన్స్కి నేను ఇష్టం లేదేమో, అద్దు ఇక ఈ బ్రేకప్ వచ్చింది అని ఎట్లాంటి వాళ్ళు ఉన్నారో కొంచెం ఆగుర్రి, వెయిట్, ఆగుర్రి. అర్థమవుతుందా? ఏంజల్స్ మనకి ఇచ్చే మెసేజెస్, ఆ శివయ్య మనకి ఏం చెప్తున్నారు, ఆగుర్రి, తొందరపడకుర్రి. There something better, ఇప్పుడు కొంచెం సంథింగ్ బెటర్ బెటర్గా ఉండబోతుందంట. మీది ఏదైతే ఉందో మీ లైఫ్ కొంచెం బెటర్గా మారబోతుందంట. మారబోయే ముందు తొందర అంటే తొందరపడకండి, ఓకేనా? You are ready తీసుకోవడానికి, యూనివర్స్ మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి, ఓకేనా?
మన తెలంగాణ అబ్బా, మనం గిట్లనే మాట్లాడతాం. ఎవరేమనుకున్నది మనకు అన అనవసరం, మనకు అనవసరం అంతే. ఒకటి క్లైమ్ చేసుకోండి, అర్థమవుతుందా? కామెంట్స్ రావట్లేదు, క్లైమ్ చేసుకోండి. Ask your angels. మీరు మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి, అడగండి. మీకు అడిగితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, అది అడగండి, ఓకేనా? Don't stop. మీరు చేసే వర్క్ ఏదైనా కావచ్చు, మీరు ప్రొఫెషనల్గా వర్క్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు అన్నీ పక్కన పడేసి మీ మైండ్ని సపరేషన్కి తీసుకుపోయి అన్ని నెగిటివిటీ థింక్ చేసుకుంటూ మీరు ఆపకండి. ఎప్పట్లాగానే మీ పనులు మీరు చేసుకోండి, దేన్ని ఆపొద్దు. అండ్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. అర్థమవుతుందా? మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నప్పుడే కదా ఏదైనా ఆలోచించగలుగుతారు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నప్పుడు ఏది ఆలోచించలేరు. అర్థమవుతుందా? ఇంప్రూవింగ్ హెల్త్. కొంతమంది హెల్త్ బాగోలే అంటే బాగాలేదు. ఎందుకంటే బాగోలేదు అని ఎందుకనంటే ఇక్కడ మీరు స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేసుకుంటూ, ఇబ్బంది పడుకుంటూ, అక్కడ సఫర్ అవ్వుకుంటూ అన్నీ చేస్తున్నప్పుడు అప్పుడు హెల్త్ ఎట్లా బాగుంటుంది? బాగుండదు కదా. ఫస్ట్ మీ హెల్త్ హెల్త్ అంటే కేర్గా చూసుకోండి. Okay, look for a sign. ఓకేనా? ఏమంటారు, భగవంతుడు మన కోసం ఎప్పుడు ఎప్పుడో ఒకప్పుడు మంచి టైం అయితే ఇస్తాడు. ఆ టైం కోసం వెయిట్ చేయండి. మీకు మంచి టైం వస్తుందంట. కొంతమంది కొంతమంది గుడ్లోంచి మంచిగా వస్తు ఏమంటారు బ్యాడ్లోకి వెళ్తున్నారు, బ్యాడ్లోంచి కొంతమంది గుడ్కి వస్తున్నారు. అంటే మంచి నుంచి చెడుకు, చెడు నుంచి మంచికి వస్తున్నారు. వాళ్ళు ఎవరెవరు అనేది అంటే నేను కూడా చెప్పాలండి. ఎందుకనంటే వాళ్ళు ఎవరు అనేది స్పెసిఫిక్గా నాకు ఇక్కడ నేమ్స్ ఏమి రావు కదా, అట్లనమాట. ఓకేనా? క్లైమ్ చేసుకోండి అబ్బా. ఎస్, ఓకేనా? కొంతమంది లైఫ్లు చేంజ్ కాబోతున్నాయి, మరి అందరూ క్లైమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఓం నమః శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you. అట్లనే ఒక నెంబర్ని ఒకటి నుంచి ఐదు వరకు ఒక నెంబర్ని అయితే అనుకోండి. ఒకటి నుంచి ఐదు వరకు ఒక నెంబర్ని అనుకోండి. టూ త్రిబుల్ టూ అని క్లైమ్ చేయండి. మళ్ళీ టూ, మీరు త్రిబుల్ టూ క్లైమ్ చేయకుండా మళ్ళీ టూ, వన్ డబల్ టూ పడ్డది, ఫైవ్ అబ్బా, త్రిబుల్ ఫైవ్ అని క్లైమ్ చేయండి. మళ్ళీ త్రీ, మళ్ళీ త్రీ, మళ్ళీ five, super, four, three, five, triple five పడ్డది. సూపర్గా, నిజంగా చాలా ఎవరిదో మారబోతుంది. Triple four, triple three, triple four, triple three, triple four. Okay, మళ్ళీ ఫోర్, మళ్ళీ ఫోర్, వన్, వన్ మోర్ వేస్తా. అన్నీ వచ్చినాయి. ఒకసారి ఒక ఒకటి కూడా వచ్చింది. మళ్ళీ డబల్ వన్ వచ్చింది, త్రిబుల్ టూ, మళ్ళీ టూ వచ్చింది, త్రిబుల్ వన్, అన్నీ triple ones, triple triple two, triple four అన్నీ వచ్చినాయి. త్రిబుల్ ఫైవ్ కూడా పడ్డది. సూపర్. ఓకేనా? యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీ పైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే మనని మార్చేది వాళ్ళు అంటే ఎవరు? పక్క వాళ్ళకి చెప్పుకుంటే లోకువైతం, ఇంకా ఎదుటోళ్ళకి చెప్పుకుంటే ఇంకా లోకువైతం. అట్లనే ఎవరికి చెప్పకండి, ఎవరి మనసులో బాధ ఎవరికి చెప్పాల్సిన చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు ఉన్నాడు, దేవుడికి చెప్పుకుంటే సరిపోతుంది. అట్లా అని చెప్పేసి మీ మనసులో మీరు నలిగిపోండి అని నేనైతే చెప్పను. అక్క ఏదైనా సరే చెప్పినా మీ మంచి కోసమే చెప్తుంది, అది గుర్తుపెట్టుకోండి. First of first of all అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే వీడియోస్ని చూస్తున్నారు, చూసేటోళ్ళు ఖచ్చితంగా హైప్ చేయడం మర్చిపోకండి. హైప్ చేస్తలేరు, హైప్ చేయండి. నాకు హైప్ చేస్తే పాయింట్స్ కనిపిస్తాయి, అర్థమవుతుందా? మీరు ఈరో ఈరోజు హైప్ చేస్తేనే, అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, ఎప్పుడు చెప్తున్నాను, హైప్ చేస్తేనే మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలో నాకు అర్థమవుతుంది. అర్థమవుతుందా? నెక్స్ట్ ఏ వీడియో చేయాలి మీరు ఆదరిస్తేనే నెక్స్ట్ ఏ వీడియో చేయాలో దానిపైన ఒక ఒక అవగాహన ఉంటుంది నాకు. లేదు మీరు ఇట్లనే లైట్ అని చెప్పేసి మీరు తీసుకుంటే నేను కూడా, అంటే నేనేం లైట్ తీసుకోవడం కాదు, మీరు హైప్ చేసిన దాన్ని బట్టి వీడియో పుష్ అవుతుంది, అర్థమవుతుంది? అందువల్ల చెయ్యాలనేది ఇంకొక కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అన్నమాట. అర్థమవుతుందా? ఇక మన నేను ఒక ముచ్చట చెప్తా, ముచ్చటనైతే నేను చెప్పేది మా ఒక విషయం చెప్తా, దాని గురించి అయితే తీసుకోండి, ఓకేనా? నీ సాయం నీ సాయం మరొకరికి అవసరం అవసరమని నువ్వు గుర్తించినప్పుడు వాళ్ళు అడగకపోయినా నువ్వు సాయం చేస్తే నిన్ను మించిన దైవం లేదు. అర్థమవుతుందా? నీ సాయం ఇంకొకరికి అవసరం ఉందని నువ్వు గుర్తించినప్పుడు వాళ్ళకి నువ్వు సాయం చేస్తే, నువ్వే సాయం చేస్తే నీకు మించిన దేవుడు ప్రపంచంలోనే లేడంట. అర్థమవుతుందా చెప్పింది? మరి గది ముచ్చట. మనం మంచోళ్ళమో షెడ్డోళ్ళమో ఈ సమాజానికి అవసరం లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి మంచోళ్ళని చేస్తారు, వాళ్ళ అవసరం తీరినాక షెడ్డోళ్ళని చేస్తారు. అబ్బా, అర్థమవుతుందా? ఇది మరి ముచ్చట. మనం మంచోళ్ళమో షెడ్డోళ్ళమో డిసైడ్ చేసేది దేవుడు. మనం మనం మంచోళ్ళమో మనం డిసై చెడ్డోళ్ళమో డిసైడ్ చేసేది మన మనస్తత్వం. కానీ అంతేగాని ఎదుటోళ్ళు, పక్కనోళ్ళు, అటుపక్కోళ్ళు, ఇటుపక్కోళ్ళు, ఇంకోళ్ళు కాదనమాట. గట్ల మిమ్మల్ని ఎవరు ఎలా హేళన చేసినా, చిన్న చూపు చూసినా మీరు మాత్రం మీలోనే ఉండండి. మీరు ఉన్నా లేకపోయినా మీ వ్యక్తిత్వం మిమ్మల్ని ఎప్పటికైనా ఒక స్థాయిలో నిలబెడుతుంది. అర్థమవుతు అర్థమవుతుందా చెప్పేది? మీకోసమే అక్క ఎప్పుడు చెప్పినా మీకోసమే చెప్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు గెలుస్తున్న వారిని చూసి అసూయ పడకు. గెల గెలవడానికి వాళ్ళు చూపే శ్రద్ధ, పట్టుదలను చూసి నేర్చుకోవడానికి ప్రయత్నించు. అర్థమవుతుందా? మనకు వచ్చే మెసేజెస్ ఏవైనా సరే, మనుషులకు మనుషులని అంచనా వేయడం, సముద్రం మీద ఇల్లు కట్టడం అంతే, రెండు ఒకటే. అర్థమవుతుందా? ఎప్పుడు ఎలా మారుతారో ఎవరు ఊహించలేరు. మనుషులను, ఎదుటోళ్ళని అంచనా వేయలేము. అర్థమవుతుందా? సముద్రం పైన ఇల్లు కట్టలేము. ఎందుకంటే సముద్రం పైన ఇల్లు కడితే అది అది ఉంటుందా? ఉండదు. ఎదుటోళ్ళని అంచనా వేస్తే ఇవాళ ఎట్లుంటారో రేపు ఎట్లు ఉంటారో వాళ్ళకే తెలియదు. గట్ల అని చెప్పేసి ఎవరు ఎట్లనో ఊహించలేం. కాబట్టి ఎవరికి మీద డిపెండ్ అయ్యడం బంద్ చేసి మన మీద మనం డిపెండ్ అయ్యడం అంతే. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you, thank you so much. అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all, bye. మళ్ళీ రేపటి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఈ వీడియో లేట్గా వస్తుంది, దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. బాయ్.